హరి ఓం. ఓం సత్యజ్ఞానసుఖస్వరూపమమలం క్షీరాబ్ధిమధ్యస్థితం యోగారూఢమతి ప్రసన్నవదనం భూషాసహస్రోజ్వలం త్ర్యక్షం చక్రపినాకసాభయవరాన్ బిభ్రాణమర్కచ్ఛవిం ఛత్రీభూతఫణీంద్రమిందుధవళం లక్ష్మీనృసింహం భజే. మన లోకంలో అనేకమైనటువంటి విషయాలలో కొట్టుమిట్టాడుతూ ఇది సంసారం సంసారం అని చెప్పి మనందరం కూడా ఈ సంసారాన్ని ఒక సముద్రంతోనూ లేకపోతే ఈ సంసారాన్ని ఒక వలతోనూ మనం భావించుకుంటూ ఉంటాం. ఇందులో పడి కొట్టుమిట్టాడుతున్నామని. కానీ దీని నుంచే ముక్తిని పొందేటువంటి ఎన్నో ఉపాయాలన్నీ మనకి భారతీయ సంస్కృతిలో వేదముల నుండి నేటి వరకు జగద్గురు పీఠాధీశ్వరులైన జగద్గురువుల వరకు మనకి బోధిస్తూనే ఉన్నారు. వాటిని అందుకోవటానికి మనం ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం. అటువంటి ప్రయత్నాల్లో భాగమే ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా. వాటిని స్ఫూర్తిగా తీసుకుని మన జీవితాన్ని చరితార్థం చేసుకోవటానికి ప్రయత్నించటం కోసమే. ఎందుకంటే ఈ లోకంలో మనం అనుకునే ఈ లౌకిక సుఖాలు అనుభవించినంత కాలము కూడా ఇది సంసారం అంతా కూడా ఆనంద సాగరంగానే ఉంటుంది. ఎక్కడైతే కష్టాలు ఎదురవుతాయో అప్పుడు ఇది కష్టాల కడలి అవుతుంది, అల్లకల్లోలం అవుతుంది. అటువంటప్పుడు అందులో పడి కొట్టుకుపోతూ ఉంటాం కదా, ఏ దిక్కు ఎటువంటి ఆలంబన మనకి లభించకుండగా అలా పట్టుకుని బయటపడటానికి ఏదన్నా ఒక ఉపాయంతో వస్తుందా లేకపోతే తెప్ప దొరుకుతుందా అని మనం చుట్టూ చూసే సమయంలో అనంతమైనటువంటి సముద్రంలో అలా మనం వెతుకుతూ ఉన్న సమయంలో మనం మన యొక్క ఆవేదనను తెలియజేయడానికి ఎవరిని అడగాలి? గురువులను అడగాలి, జగద్గురువులను అడగాలి. కానీ అడగాలనే ఆలోచన కూడా మనకు కలగనటువంటి అనేక జన్మలు ఎత్తుతాం మనం. ఒక్క జన్మలో కుదరదు అది, అనేక జన్మలు ఎత్తుతాం. కొన్ని వేల జన్మలు అలా ఎత్తిన తరువాత మనకు అనిపిస్తూ ఉంటుందన్నమాట, మనం మునిగిపోతున్నామేమో, ఏదన్నా దీనికి ఉపాయం ఉందా అని. అది గురువుల్ని అడగాలి. గురువుల్ని శంకర భగవత్పాదుల వారు శిష్యుడి ప్రశ్న గురువు సమాధానంగా ఒక అద్భుతమైన శ్లోకం చెప్పారు. అది మనకు ఆదర్శం. శిష్యుడు అడుగుతాడనమాట, ఈ అపారమైనటువంటి, అంటే ఎక్కడా ఒడ్డు కనిపించటం లేదు, ఇటువంటి ఈ సంసార సముద్రంలో మునిగిపోతున్నాను నేను, మునిగిపోలా ఇంకా మునిగిపోతున్నాను నేను, మళ్ళీ పైకి తేలుతున్నాను, మళ్ళీ మునుగుతున్నాను, ఇలా తంటాలు పడుతూ ఉన్నాను. నాకు ఏదన్నా దిక్కుందా, అది ఏమిటి అని అడుగుతాడు. అపార సంసార సముద్ర మధ్యే సమ్మజ్జతో మే శరణం కిమస్తి గురో కృపాళో కృపయా వదైతత్ విశ్వేశ పాదాంబుజ దీర్ఘ నౌకా. సంసారమైన సముద్రంలో మునిగిపోతూ ఉంటే శరణం కిమస్తి, నాకు ఆశ్రయం ఏంటి, దీంట్లోంచి బయటపడటానికి నేను ఆశ్రయించవలసింది ఏముంది అని గురువుని కృపాళో గురో, దయామయుడవైనటువంటి ఓ గురువర్య ఆచార్య నాకు చెప్పండి దయచేసి. అప్పుడు ఆ గురువు అంటారు, విశ్వేశ పాదాంబుజ దీర్ఘ నౌకా. ఏమయ్యా, దీంట్లో నుంచి బయటపడాలన్న ఆలోచనే నీకు కలిగింది, చాలా సంతోషం. ఎందుకంటే ఆ ఆలోచనే కలగకుండగా ఉండేటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు జీవులు ఈ లోకంలో, ఈ సముద్రంలోనే కొట్టుపోతూ ఉంటారు వాళ్ళు. ఆలోచనే కలిగింది నీకు. అటువంటి నీలాంటి వాళ్ళకి ఒక్కటే ఉపాయం, అదేమిటి అంటే విశ్వేశ పాదాంబుజ దీర్ఘనౌకా. ఆ విశ్వేశ్వరుడు పరమాత్మ, ఆ భగవంతుడి యొక్క పాదపద్మములనేటువంటి నౌక, ఒక సుదీర్ఘమైన నౌకది. అది చిన్న పడవ కాదు, చిన్న తెప్ప కాదు, అది సుదీర్ఘమైన నౌకటది. అది విశేషం. మామూలుగా ఒక ఒక చిన్న పెద్ద నౌకలు ఉన్నాయి, వందల కోట్ల రూపాయలతో చేయబడిన నౌకలు ఉన్నాయి, అందులో హాయిగా ప్రయాణాలు చేయొచ్చు, మీ అందరూ తెలుసు, చూస్తూనే ఉన్నారు. అటువంటి నౌక ఎంత ఉంటుంది సముద్రంలో కొంత పరిమితం వరకే ఉంటుంది. కానీ భగవంతుని యొక్క పాదపద్మమనే ఈ నౌక ఉంది, ఇది లౌకికమైన నౌక కాదు. ఇది మనల్ని సంసార సముద్రం నుంచి బయటపడవేయటానికంటే, బయటపడవేయటువంటి సముద్రం అవతలకి వెళ్ళటం కాదు, సముద్రం అవతలంటూ లేదు, ఈ సంసార సముద్రానికి ఆవలి ఒడ్డంటూ లేదు, ఎక్కడ ఒడ్డు లేదు, అనంతమైంది ఇది. మరి ఏమిటి అంటే ఆ పరమాత్మ యొక్క పాదపద్మములే నౌక, ఆ నౌకలోనే మనం ఉండిపోతాం. అది సుదీర్ఘమైన నౌక, ఆ చివరి నుంచి ఆ చివరి వరకు, ఆ చివరి లేవు కాబట్టి మొత్తం వ్యాపించి ఉంటుంది. అది అందులో ఎక్కటమే కష్టం. ఎక్కామో అనుకోండి ఇంకా దిగులు లేదు, చింత లేదు. వాడు ఆ పరమానందాన్ని పొందగలుగుతాడు. అంతకంటే మించిన ఉపాయం లేదు అని శంకర భగవత్పాదుల వారు చాలా అద్భుతమైనటువంటి ఉపాయాన్ని ఈ లోకానికి చెప్పారు. అది భగవత్ చింతన అనేటువంటి ఒక గొప్ప నౌక. ఈ నౌకకి ఎక్కడా కూడా మొదలు చివర్లు ఉండవు. పరమాత్మ యొక్క పాదపద్మములనేటువంటి సుదీర్ఘ నౌకకి అటువంటి దాన్ని ఆశ్రయించమన్నాడు. కాబట్టి భగవంతుణ్ణి సేవించటం అనే దానికంటే మించినటువంటిది లేదు లోకంలో. అదొక్కటే ఉపాయం. అయితే అసలు ఆ భగవంతుణ్ణి చింతించటానికి కూడా మనకి అవకాశం లభించదు, ఎందుకంటే ఆలోచనే రాదు కాబట్టి మనం ఇందులోనే ఇప్పుడు కొట్టుమిట్టాడుతూ ఉంటాం. ఆ భగవంతుణ్ణి సేవించేటువంటి ఆలోచన కలగటంలో కూడా రకరకాల భావాలు ఉన్నాయి మనలో కూడా. అవి నాలుగు రకాలుగా ఉంటాయట. అవి ఎలా అంటే, ఒకటి, మనందరికీ కూడా ఆలోచన కలిగేది ఎప్పుడు కలుగుతుందంటే ఏదైనా ఒక ఆపద కలిగినప్పుడు, కష్టం కలిగినప్పుడు, అప్పుడు ఆర్తితో భగవంతుణ్ణి మనం పిలుస్తాం. వాళ్ళని ఏమంటారు అంటే ఆర్తులైనటువంటి భక్తులు అంటాం. ఆర్తితో అంటే వాడు కష్టం కలిగితే, దెబ్బ కలిగితే గాని అప్పుడు అమ్మా అంటామే, అప్పుడు గాని భగవంతుడా అనమన్నమాట. ఏదో ఒక తీరని ఆపద వచ్చినప్పుడు మనలో ఆర్తితో పిలిచే స్వభావం ఉంటుంది. అటువంటి భక్తులు. ఆ ఆర్తి ఎప్పుడు పోతుంది అంటే ఆ భగవంతుడి గురించిన చింతనతో చేసేటువంటి ఆర్తనాదం మళ్ళీ కష్టాలన్నీ పోయి సుఖాలు కలిగినాయి అనుకోండి, మళ్ళీ మర్చిపోతాం. ఇది ఒక రకమైనటువంటి భక్తుల కేటగిరీ. ఇది ఇది ఆర్తులైన భక్తులు. వీళ్ళు భగవంతుడి సేవ చేయటానికి సంకల్పించేటువంటి వాళ్ళలో ఇదొక రకమైనటువంటి భక్తి ఒకటి. ఇక రెండవది ఆర్తః జిజ్ఞాసుహు, భగవంతుడి గురించి తెలుసుకోవాలనే కోరిక కలిగి ఉంటారు కొంతమంది. వాళ్ళకి ఆర్తితో సంబంధం ఉండదు, ఎప్పుడూ భగవంతుడి గురించి తెలుసుకోవాలని, భగవత్ తత్వం గురించి తెలుసుకోవాలనే ఉంటుంది. ఇది నిరంతరము జీవితంలో అన్ని సమయాల్లోనూ ఉంటుంది. ఇది ఇది ఎప్పుడూ ఉంటుందన్నమాట. అది విచిత్రం. వాడికి ఏంటంటే ఎప్పుడూ కూడా ఎవరో ఒకళ్ళ ద్వారా భగవంతుడి తత్వం తెలుసుకుందాం అనిపిస్తూ ఉంటుందన్నమాట జిజ్ఞాసు. ఈ జిజ్ఞాసు ఇలా ఉంటే ఆర్తి కలిగిన వాడున్నాడే వాడు ఒక్కొక్కసారి భగవంతుణ్ణి కూడా చేరుకుంటాడు. ఎందుకంటే వాడి ఆర్తి తీవ్రమైనప్పుడు వాడి యొక్క భక్తి కూడా తీవ్రతరమయ్యి భగవంతుణ్ణి చేరుకునేటువంటి అవకాశం కలుగుతుంది. మీరు ఉదాహరణ గజేంద్రుణ్ణే తీసుకోండి. భాగవతంలో ఆ గజేంద్రుడికి కష్టం కలిగేదాకా భగవత్ చింతన లేదు. అదేమిటండి ఏనుగు కదా, ఏనుగుని తీసుకోబోకండి, అక్కడ అక్కడ మనలాంటి ఒక జీవుణ్ణి తీసుకోండి అంతే.
భాగవతంలో కథలన్నీ, పురాణాల్లో కథలన్నీ మనకి సంబంధించి మనకి సందేశాన్ని ఇస్తాయి. అక్కడ ఏనుగు మొసలి ఇవి కాదు, మన మన యొక్క స్వభావాలతో అవి చక్కటి పాత్రలు అన్నమాట. అంటే ఒక మొసలి పట్టుకుంది, సంసారం అనే సరస్సులో వ్యామోహం అనే మొసలి పట్టుకుంది గజేంద్రుణ్ణి. అది వెయ్యి సంవత్సరాల వరకు వదల్లా. విచిత్రం అది. ఏమంటే వెయ్యి సంవత్సరాల పాటు అలా గిలగల కొట్టుకుంటూ బతుకుతారా అంటే, జన్మాంతర సహస్రేషు కృష్ణే భక్తి ప్రజాయతే. వేల సంవత్సరాలు మానవుడు తపస్సు చేస్తే గాని భగవంతుడి యందు భక్తి కలగదుట. అది అక్కడ గజేంద్రుడు కూడా వెయ్యి సంవత్సరాల చెరువులో మొసలి పట్టు నుంచి విడిపించుకోలేక సతమతమయ్యి ఆర్తనాదాలు చేశాడంటే అర్థం అది. అంటే ఒక జీవుడు వెయ్యి సంవత్సరాలు, వేల సంవత్సరాలు ఆర్తితో అలా పోరాడి పోరాడి ఇక దిక్కులేక భగవంతుణ్ణి కోరుకుంటాడు. ఆర్తుడైనటువంటి భక్తుడు అటువంటి సమయంలో రెండు చేతులు ఎత్తేసేసి నువ్వు తప్ప ఇంకెవరు లేదనుకుంటాడు. అది అది గొప్పతనం. అప్పటిదాకా వాడికి సందేహంగానే ఉంటుంది, భగవంతుడు ఉన్నాడా, నన్ను రక్షిస్తాడా అని. గజేంద్రుడు కూడా అంతే, ఉన్నాడా లేడా అని సందేహించాడు. కానీ చివరికి తన శక్తి అంతా ఉడిగిపోయిన తర్వాత అప్పుడు అనిపించింది, ఇంకా నాకు దిక్కెవరు అంటే ఆ భగవంతుడే. ఎందుకంటే ఈ సృష్టి మొత్తానికి కారణం ఆయనే. ఈ భగవంతుడే సృష్టించాడు, దీనిని రక్షిస్తున్నాడు. అలాగే మళ్ళీ ఈ సృష్టి అంతా ఆయనలోకే వెళుతుంది. ఈ సృష్టికంతటికి మూల కారణం ఆయనే. ఎవ్వనిచే జనించు జగమెవ్వని లోపల నుండు లీనమై. అప్పటికి కలిగింది వాడికి ఆ బుద్ధి. అప్పటిదాకా అనుకోలేవాడు, అప్పటిదాకా మొసలతో పోరాడుతూనే ఉన్నాడు. మనం కూడా అంతే, చాలాసేపు ఏం చేస్తాము అంటే మన శక్తిని ఉపయోగించి పోరాడుతూనే ఉంటాం కష్టాలతో. ఎప్పుడైతే మనకి మన శక్తి చాలదనిపిస్తుందో అప్పుడు మనము భగవంతుణ్ణి నువ్వు తప్ప ఇంకా నాకు దిక్కు లేదంటాం. అది ఇక్కడ కూడా అంతే, గజేంద్రుడు కూడా అంతే. కానీ తన శక్తి లేదనుకున్నప్పుడు చివరికి శరణు వేడాడు. ఎవ్వనిచే జనించు జగమెవ్వని లోపల నుండు లీనమై, ఎవ్వని యందుడిందు పరమేశ్వరుడెవ్వడు మూల కారణం వెవ్వడు అనాది మధ్యలయుడెవ్వడు సర్వము దానయైన వాడెవ్వడు వాని నాత్మభువనీశ్వరు నే శరణంబు వేడదన్. ఈ ప్రపంచం మొత్తం కూడా సర్వము తానయైన వాడెవడు, ఆ పరమాత్మ స్వరూపమే ఇదంతా కూడా. కాబట్టి ఆయన్ని శరణు వేడితే నా కష్టం తీరుతుంది అనుకుంది గజేంద్రుడు అనుకున్నాడు, ఆర్తితో పిలిచాడు. అది ఆర్తుడైన భక్తుడి గొప్పతనం. అటువంటప్పుడు భగవంతుడి యొక్క కరుణా కటాక్షాలకి వాడు జిజ్ఞాసువు నిరంతరము తెలుసుకుంటూ ఉంటాడు.
భగవత్ తత్వాన్ని తెలుసుకుంటూ జీవితాన్ని సార్థకం చేసుకుంటాడు. ఇది గొప్ప విషయం. దానికి జగద్గురువులను ఆశ్రయించవచ్చు, సద్గోష్ఠులలో పాల్గొనవచ్చు. ఇప్పుడు మన సద్గోష్ఠి జరుగుతోంది ఇక్కడ. ఈ గోష్ఠి ఎక్కడ జరుగుతుందా అని వెళ్ళి కూర్చుని నేర్చుకోవటం. అలాగే అనేకమైనటువంటి ఆధ్యాత్మిక గ్రంథాల పఠనం వల్ల, అనేక గ్రంథాలు పఠించటం వల్ల, పురాణాలు, అనేకమైనటువంటి మహనీయుల యొక్క జీవిత చరిత్రలు, వారు ఇచ్చినటువంటి బోధలు, ఇవన్నీ చదవటం వల్ల భగవతత్వం అలవడుతుంది మనకి. ఇది జిజ్ఞాసుల యొక్క లక్షణం. ఇక మూడో రకం వాళ్ళు ఉన్నారు, అర్ధార్థి. అంటే ఏదో ఒక ప్రయోజనాన్ని కోరి భగవంతుడిని ఆశ్రయించటం. ఇది కూడా తప్పేం కాదు. ఏదో ఒక ప్రయోజనం, ఏదో మా ఇంట్లో ఈ సుఖం కావాలి, లేకపోతే మా అమ్మాయి పెళ్లి కావాలి, నాకు ఉద్యోగంలో ప్రమోషన్ కావాలి, లేకపోతే నాకు ఇదిగో ఈ ప్రయోజనం కలగాలి, ఆ ప్రయోజనం కలగాలి అని చెప్పి కోరుకుంటూ నేను ఇల్లు కట్టుకోవాలి, ఇట్లా ఏదో ఒక ప్రయోజనం, ఒక ప్రయోజనాన్ని కోరుకుని భగవత్ చింతన చేస్తూ గడపటం. అటువంటి వాళ్ళు తాయెత్తులు కట్టుకోవచ్చు, లేకపోతే మొక్కుకోవచ్చు, ఎన్నైనా చేయవచ్చు. ఇదొక రకమైనటువంటి భక్తుల యొక్క కేటగిరీ. ఇక నాలుగవది జ్ఞాని. జ్ఞాని ఆర్తః జిజ్ఞాసు అర్థార్థి జ్ఞానీ చ భరతర్షభ అని భగవద్గీతాకారుడు చెప్పాడు. జ్ఞాని, ఈ జ్ఞాని అన్నవాడికి ఎప్పుడు భగవత్తత్వం తెలిసినవాడు, భగవంతుని యొక్క తత్వాన్ని తెలుసుకొని పాలు త్రాగినా, మంచినీళ్లు త్రాగినా, ఊపిరి పీల్చినా, ఆడినా, పాడినా, నిద్రపోతున్నా, మెలకువగా ఉన్నా, స్నేహితులతో ముచ్చట్లాడుతున్నా, ఏది చేసినా సరే వాడి శ్వాస, వాడి ధ్యాస అంతా కూడా భగవత్ చింతన, భగవత్ స్వరూపము యొక్క ధ్యానం అంత నిండిపోయి ఉంటుంది. అటువంటి అనుభూతిని పొందుతాడు వాడు జ్ఞాని. ప్రహ్లాదుడు లాంటి వాడు, ప్రహ్లాదుడు అటువంటి వాడే. ఈ నలుగురిలో ఎవరు గొప్పవాళ్ళు అని అడిగితే అర్జునుడికి చెప్పాడు భగవద్గీతలో, ఈ నలుగురు గొప్పవాళ్లే, కానీ వీళ్ళందరిలోకి జ్ఞాని ఉన్నాడే, వాడంటే నాకు ఇష్టం అన్నాడు శ్రీకృష్ణ పరమాత్మ. నాకు చాలా ఇష్టం. కానీ మిగతా ముగ్గురు సంగతి ఏమిటంటే వాళ్ళేమి తీసిపోరు, వాళ్ళేం తక్కువ వాళ్ళేం కాదు, వాళ్ళు సరైనటువంటి వాళ్ళే, వాళ్ళు ఉదారులే ముగ్గురు కూడా. ఎందుకుని అంటే అసలు భగవంతుణ్ణి నమ్మని వాడికంటే ఈ ముగ్గురు నయం కదా, భగవంతుడి నమ్మకం లేని వాళ్ళకంటే ఈ ముగ్గురు నయం కదా. ఉదారాహ సర్వ ఏవైతే జ్ఞానీతు ఆత్మైవ మే మతం.
ఆ జ్ఞాని అయినటువంటి వాడు నాకు చాలా ఇష్టుడే, కానీ మిగతా ముగ్గురు కూడా తక్కువ వాళ్ళు కాదు. వాళ్ళు ముగ్గురు కూడా తీసిపోరు, వాళ్ళు ఉదారులు, వాళ్ళు కూడా ఉదాత్తులే. ఎందుకంటే భగవంతుని యందు విశ్వాసం ఉంచిన వాళ్ళు, భగవత్ చింతన చేస్తున్నారు, భగవంతుని పాదాలను నమ్ముకున్నారు, భగవంతుని యందు మనస్సును నిలుపుతున్నారు. కారణాలు ఏవైనా కావచ్చు, కాబట్టి వాళ్ళు కూడా నాకు ఇష్టులే, అందరిలోకి శ్రేష్ఠుడు జ్ఞాని అయితే కావచ్చు అన్నాడు. కాబట్టి ఈ సమాజంలో మనమందరము ఈ నాలుగు రకాల భగవత్ చింతనా తత్పరులైనటువంటి భక్తులలో ఏదో ఒక రకానికి చెందిన వాళ్ళం అవుతాం మనందరం కూడా. అయితే భగవత్తత్వ జిజ్ఞాస కలిగి ఉండటం అనేది ఉత్తమం, అది అవసరం సమాజంలో. ఆ ప్రయోజనం కోసమే ఈ సద్గోష్ఠులన్నీ కూడా నిర్వర్తిస్తున్నాం. అది ఎందుకంటే ఒక మంచి మాట చెప్పాలన్నా, ఒక మంచి మాట వినాలన్నా కావలసిన వాతావరణం పూర్వం కంటే క్షీణదశకు ఎందుకు వచ్చిందంటే మానవుడి జీవితం వేగాన్ని పుంజుకుంది కాబట్టి, అనేక సౌకర్యాలు మనందరినీ కూడా అనేక వ్యాపకాల వైపు లాగుతున్నాయి కాబట్టి శాశ్వతము సనాతనము అయినటువంటి భగవత్ తత్వం వైపు, మన సంస్కృతి వైపు, మన సంప్రదాయం వైపు నడిపించటానికి కావలసినటువంటి సద్గోష్ఠులు అవసరం. సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవన్ముక్తి. కాబట్టి సత్సంగం వల్ల, మంచివారితో సంగం, సంపర్కం వల్ల, వాళ్ళతో కలిసి కూర్చోవటం, వాళ్ళతో కలిసి మాట్లాడటం, ఇటువంటి వాటి వల్ల, సద్గోష్ఠుల వల్ల నిస్సంగత్వం, దేనితో మనము సంఘాన్ని, సంబంధాన్ని వదులుకోవాలో తెలుస్తుంది. అటువంటి నిస్సంగత్వం వల్ల మోహం విడిపోతుంది. ఆ నిర్మోహత్వం వల్ల నిశ్చలమైనటువంటి బ్రహ్మతత్వం వైపు అడుగులు పడతాయి. దానిలో సాధన చేయటం వల్ల జీవన్ముక్తి లభిస్తుంది. కాబట్టి అటువంటిది అవసరం మనకి. సత్సంగ ఫలితం అంత ఉదాత్తమైనది, ఉత్తమమైనటువంటిది లోకంలో. అందువల్ల ఇటువంటి సద్గోష్ఠిలో మనందరం కూడా ఈనాడు చక్కగా కూర్చున్నాం. జగాల నేలే తల్లి, జగజ్జనని, సర్వార్థ సాధిక అయినటువంటి సర్వమంగళ అయినటువంటి శ్రీ మహాలక్ష్మి యొక్క భవ్యమైన, దివ్యమైన, నిత్య నవ్యమైన, అనంత లీలా సుధా మధురమైనటువంటి మహత్వాన్ని, అలాగే వైభవాన్ని మనం ముచ్చటించుకోవటానికి, స్మరించుకోవటానికి ఇక్కడ మనం తొమ్మిది రోజుల పాటు సమావిష్టులమై సద్గోష్ఠి నిర్వర్తించుకోవటానికి జగద్గురువుల యొక్క ఆదేశమయ్యింది, అనుజ్ఞ లభించింది. ఇది గొప్ప విషయం మనకి. వందే వేదమయీం మాతరం శ్రీ శారదాం వరదాం సర్వదాం శ్రీ విధుశేఖరీం శ్రీకరీం శ్రీ శృంగగిరి పీఠాధీశ్వరీం. వేదమయమైనటువంటి జగన్మాత శ్రీ మహాలక్ష్మి యొక్క అనంత లీలా మధురమైనటువంటి ఆ మహత్వాన్ని, మహిమాన్వితమైనటువంటి వైభవాన్ని మనం ఒక్కసారి వేద ద్వారాల గుండా, పురాణ వాంగ్మయ సౌధాల శిఖరాగ్రాల మీద నుంచి జగద్గురువులైనటువంటి శంకర భగవత్పాదుల వారి కనకధారాస్తవం వంటి స్తోత్రాల ద్వారా, వేదాంత దేశికులు అనుగ్రహించినటువంటి శ్రీస్తుతి, పరాశర భట్టరు వంటి మహాకవుల యొక్క శ్రీగుణరత్నకోశం వంటి స్తోత్రాలు, ఇట్లా ఆధునిక కాలంలో ఉండే కవుల దాకా అమ్మవారిని వర్ణించినటువంటివి వేల కొద్దీ ఉన్నాయి. అనంతమైనటువంటి సాహిత్యం, వాంగ్మయం మనకి లభిస్తోంది. అటువంటి ఆ వాంగ్మయం ద్వారా మనకి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందటానికి, ఆమె తత్వాన్ని తెలుసుకోవటానికి మనం ప్రయత్నించాలి. సాధారణంగా లోకంలో శ్రీ మహాలక్ష్మి యొక్క తత్వాన్ని తెలుసుకోవటము అంటే మనం ఏదో డబ్బును కోరుకుంటూ, మనం ఏదో కాస్త డబ్బులు వస్తాయిలే అనుకుంటూ ఏదో భావించడం కాదు. mahalakshmi యొక్క తత్వం ఎలా ఉంటుంది అంటే అది మోక్షాన్ని ఇస్తుంది. మోక్షలక్ష్మి, విద్యాలక్ష్మి, జ్ఞానలక్ష్మి, ఇలా లక్ష్మీదేవి మోక్షాన్ని ఇస్తుంది, జ్ఞానాన్ని ఇస్తుంది, ఈ జీవితానికి కావలసినటువంటి సుఖశాంతులను ప్రసాదించేటువంటి సమస్తమైన సంపదలను అనుగ్రహించగలిగినటువంటి అనుగ్రహ సమర్థ అయినటువంటి సర్వార్థ సాధిక అయినటువంటి తల్లి ఆమె. అటువంటి తల్లి యొక్క తత్వం తెలుసుకోవాలి. ఈ లోకంలో విచిత్రం ఏమిటి అంటే అమ్మవారి యొక్క తత్వం తెలుసుకోవటానికి మరి పరమపురుషుడైనటువంటి పురుషోత్తముడైనటువంటి ఆ పరమాత్మ యొక్క శక్తిగా మనం భావించాలి. ఎందుకంటే ఆమె లేకపోతే ఆయన ఏం చేయలేడు. శివశక్త్యాయుక్తో యది భవతి శక్త ప్రభవితుం నచేదేవం నఖలు కుశలః స్పందితుమపి. శివశక్త్యాయుక్తో యది భవతి శక్త ప్రభవితుం, శక్తితో కూడినప్పుడే పరమశివుడు కూడా దేనికైనా సమర్థుడవుతాడు, లేకపోతే కాడు. నకలు కుశలః స్పందితుమపి, కదలటానికి కూడా ఆయన సమర్థుడు కాడుట. కాబట్టి శక్తియుక్తుడైనప్పుడే పరమాత్మ పరమేశ్వరుడు కూడా సృష్టి కార్యం నిర్వర్తించడానికి సమర్థుడవుతున్నాడు. అది అమ్మవారి యొక్క గొప్పతనం. కాబట్టి పురుషుడికి ప్రకృతి రూపిణి అయినటువంటి అమ్మవారి యొక్క సహాయం కావాలి. ఈ సమస్త సృష్టిని వ్యాపించి ఉండేటువంటి వాడు పరమాత్మ. అందుకే వ్యాపించి ఉండే లక్షణం కలిగిన సర్వవ్యాపకత్వం కలిగినటువంటి ఈ పరమాత్మను వేదవాంగ్మయం పురుషుడు అన్నది.
పురుషుడు అంటే మనం అనుకునేటువంటి లౌకికమైనటువంటి ఈ ప్రపంచంలో చెప్పుకునే పురుషత్వం కాదు. మనందరం కూడా స్త్రీలమే వేదాంత ధోరణిలో ఆలోచిస్తే, ఎందుకంటే ప్రకృతి స్వరూపం కాబట్టి. పురుషుడు ఒక్కడే ఉన్నాడు, పరమాత్మ ఒక్కడే. కాబట్టి ఈ లోకంలో పురుషత్వాన్ని చూసి ఆహా నేను పురుషుడు అనుకోవడానికి వీల్లేదు. కాబట్టి తాత్వికంగా ఆలోచిస్తే ఈ సమస్తమైనటువంటి ప్రకృతిలో ఉన్నటువంటి అందరూ కూడా ప్రకృతి స్వరూపంగా భావిస్తే స్త్రీత్వమే లభిస్తుంది. పురుషుడు ఒక్కడే, ఆయనే పరమాత్మ. ఎందుకుని అంటే వేదవాంగ్మయం కూడా సహస్రశీర్ష పురుష సహస్రాక్ష సహస్రపాత్ పురుష శబ్దంతో చెప్పింది. పురే శేతే ఇతి పురుష, పురంలో నివసించేవాడు పురుషుడు. పురం అంటే ఏమిటి అంటే ఈ శరీరం పురం, ఈ శరీరం అంతా కూడా పురం ఇది. కాబట్టి ఈ శరీరంలో నివసించేవాడు అని అర్థం అన్నమాట. పురుష ఏ వేదగుం సర్వం పురుషస్తద్విశ్వముపజీవతి అని వేదం చెబుతోంది. కాబట్టి ఈ సర్వము కూడా పురుషుడి యొక్క స్వరూపమే. పురుషుడే అంటే పరమాత్మే ఈ విశ్వాన్ని అంతటినీ, ఈ సర్వ సమస్తమైనటువంటి విశ్వాన్ని కూడా ఉపజీవతి పోషిస్తున్నాడు, ఆయన పరిపాలిస్తున్నాడు, పోషకుడు ఆయన. కాబట్టి ఈ సమస్త సృష్టికి కారణమైన వాడు ఆయనే, విశ్వమంతా వ్యాపించిన వాడు ఆయనే. ఈ విశ్వమంతా వ్యాపించినటువంటి ఈ సమస్త చరాచరాత్మక సృష్టినంతటినీ కూడా పాలించేవాడు ఆయనే, పోషించేవాడు ఆయనే. కాబట్టి పరమాత్మ పురుష శబ్దంతో వేదవాంగ్మయం వర్ణి.